Hi, this is Priya. Welcome to KK9 News. Babasaheb Ambedkar పై కేంద్ర మంత్రి అమిత్ షా చేసిన అనుచిత వ్యాఖ్యలను నిరసిస్తూ మహబూబాబాద్ జిల్లా కేంద్రంలో దళిత గిరిజన సంఘాల ఆధ్వర్యంలో భారీ ర్యాలీ చేపట్టారు. స్థానిక కోర్టు సెంటర్లోని అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి అమిత్ షా దిష్టిబొమ్మ దగ్ధం చేశారు. కేంద్ర మంత్రివర్గం నుండి అమిత్ షాను బర్తరఫ్ చేయాలి అని వారు డిమాండ్ చేశారు. ప్రతిపక్షాలు తరచూ అంబేద్కర్ పేరుకు బదులు దేవుడి పేరు స్మరించి ఉంటే స్వర్గానికి చేరుకునేవారు అని కేంద్ర హోంమంత్రి అమిత్ షా చేసిన వ్యాఖ్యలను ఆయన ఖండించారు. బీజేపీ పార్టీకి అంబేద్కర్ పై ఎలాంటి దురుద్దేశం ఉందో అర్థమవుతుందన్నారు. కేంద్ర మంత్రివర్గం నుండి అమిత్ షాను వెంటనే బర్తరఫ్ చేయాలి అని ప్రధాని మోదీని ఆయన కోరారు.
ఖబర్దార్ మనువాద వ్యతిరేకులారా, ఖబర్దార్ మనువాద వ్యతిరేకులారా, జై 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 భీమ్, జై భీమ్, జై భీమ్, జై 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 జై. కేంద్ర మంత్రివర్గం నుండి వెంటనే
రక్షించుదాం భారత రాజ్యాంగాన్ని. అమిత్ షా, అమిత్ షా ఖబర్దార్ రాజ్యాంగ వ్యతిరేకులారా, ఖబర్దార్ రాజ్యాంగ వ్యతిరేకులారా.
మాఫీ మాంగో, మాఫీ మాంగో, మాఫీ మాంగో.
మిస్టర్ అమిత్ షా గత మంగళవారం రాజ్యసభలో మిస్టర్ అమిత్ షా మాట్లాడేటప్పుడు మీరు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ పేరు తీసుకొని అంబేద్కర్ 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 అనడం మీకు ఫ్యాషన్గా అయిపోయింది. అంబేద్కర్ పేరు ఇన్ని విధాలుగా ఈ విధంగా అయితే తలుచుకుంటున్నారో, ఇదే మీరు భగవంతుని పేరు తలుచుకుంటే మీరు 7 జన్మల వరకు స్వర్గంలో ఉంటారు అని చెప్పడం జరిగింది. ఈ మాటలను చాలా తీవ్రంగా మేము ఖండిస్తూ ఉన్నాం. ప్రజా సంఘాలు కానివ్వండి, విద్యార్థి సంఘాలు కానివ్వండి, దళిత సంఘాలు కానివ్వండి, కుల సంఘాలు కానివ్వండి, దేశవ్యాప్తంగా ఈ మాటలను ఖండిస్తూ ఉన్నారు. ఒక్కసారి గుర్తుపెట్టుకోవాల్సింది అమిత్ షా ఏంటంటే, కేవలం ఒకే ఒక్క రాజ్యాంగంని అనుసరించి మాత్రమే అతనిపై అనేక కేసులు ఉన్నా సరే ఇవాళ కేంద్ర హోంమంత్రి శాఖ అతనికి దక్కింది. అది ఏ భగవంతుని ప్రార్థిస్తేనో మరో గ్రంథం చూసుకోనో అతనికి దక్కిన అవకాశం కాదు. అతనికి కేవలం ఒక అవకాశం కలిగించింది కేవలం భారత రాజ్యాంగం మాత్రమే. అటువంటి భారత రాజ్యాంగాన్ని సృష్టికర్తైనటువంటి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గురించి కించపరిచితే ముందు కించపరిచిన ఎవరు కూడా మాజీలు అయిపోయినారు, మీరందరూ కూడా మాజీలు అయిపోతారు. ఖబర్దార్ జాగ్రత్త అమిత్ షా, नहीं चलेगा नहीं चलेगा। केवल आपको हिंदी भाषा समझ में आए तो यहाँ हैदराबाद से हम लोग आपको वार्निंग दे रहा है सी जिस तरह आप अंबेडकर जी को आप अपमान कर रहे हैं, इमीडिएटली वापस लेना चाहिए। आपको अगले आपको <clears throat> cabinet में चलना है तो इस तरह आपको कैबिनेट में चलने का अवकाश नहीं मिलेगा। केवल अंबेडकर आपके लिए भगवान नहीं होगा। एक चाय वाला आज प्रधानमंत्री बनने का अवकाश दिया हुआ है, वो केवल अंबेडकर ने दिया हुआ है। एक <clears throat> गुरुपत्र राष्ट्रपति बनने का अवकाश मिला है, वो भी केवल डॉक्टर बाबा साहेब अंबेडकर का संविधान से मिला हुआ है। सो यहाँ से हम लोग आपको विनती करते हैं, पूरा आपका जो भाषण करा हुआ है राज्यसभा में, इमीडिएटली आपको वापस कर लीजिए। और केंद्र सचिव जो प्रधानमंत्री जी है उनको हम यहाँ से विनती कर रहे हैं, इमीडिएटली अमित शाह को बरतरफ करिए और डॉक्टर बाबा साहेब अंबेडकर को ऊंचा स्थान जिस तरह रहना चाहिए उसी तरह रखिए, नहीं तो अगले बहुत खराब रहेगा आपका सरकार को। Thank you.
ఇవాళ భారత ప్రధాని మోడీ ఉన్నాడంటే భారత రాజ్యాంగమే. అలాంటి రాజ్యాంగంని ప్రపంచంలో అనేక దేశాల్లో విగ్రహాలు పెట్టి గౌరవిస్తుంటే ఐక్యరాజ్య సమితి 272 దేశాలు అంబేద్కర్ను పుట్టినరోజు వరల్డ్ నాలెడ్జ్గా ప్రకటిస్తే, భారతదేశంలో మొన్న జరిగిన పార్లమెంట్ సమావేశంలో అమిత్ షా గారు అంబేద్కర్ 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 అని తలుచుకుంటారు, దేవుని పేరు తలుచుకుంటే స్వర్గాన్ని పోతానంటాడు. ఈ రోజు నువ్వు స్వర్గాన్ని ఉన్నది, స్వర్గాన్ని నువ్వు చచ్చిపోయినా కాదు, ఈ రోజు స్వర్గంలో ఉంటున్నావు నువ్వు. సకల హక్కులు కల్పించిండు అంబేద్కర్, ఈ రాజ్యాంగంలో జీవించే హక్కు కల్పించిండు అంబేద్కర్. ఆ రోజు మీ ప్రధానమంత్రి చెప్పిండు, నేను ఛాయ్ అమ్ముకునేవాడిని.
నేను ఈరోజు ఈ స్థాయిలో ఉన్నా అంటే మరి బాబాసాహెబ్ అంబేద్కర్ అని చెప్పాడు. మరి మీ ప్రధానమంత్రి ఇట్లా అంటే మీరేమో దేవుని తలుచుకోండి, అంబేద్కర్ దేవుడు కాదంటారు. అంబేద్కర్ దేవుడు కాదు, మనిషి రూపంలో దేవుడు. ఈ దేశంలో మహిళల కోసం, కార్మికుల కోసం, అన్ని వర్గాల ప్రజలకు హక్కులు కల్పించినంటే బాబాసాహెబ్ అంబేద్కర్. అంబేద్కర్ లేకుంటే వేల సంవత్సరాల మనువాద ఎట్లా పరిపాలించిందో ఆ మనువాద సామ్రాజ్యాన్ని ఇలా రాజ్యాంగాన్ని మార్చే పరిస్థితి జరుగుతుంది. రాజ్యాంగంలో హక్కులు, ఆదివాసుల హక్కులు, దళిత హక్కులు, మహిళల హక్కులు కాలరాస్తారు. కాబట్టి ఈ ఎమ్మటే మేము అమిత్ షా కోరేది ఏంటంటే నువ్వు ఎమ్మటే క్షమాపణ కోరాలి, లేకుంటే మేము మోడీకి ఒకటే చెప్తున్నాం, రాజీనామా చెప్పాలి. ఈ దేశంలో మరి 140 కోట్ల ప్రజలకు క్షమాపణ చెప్పాలని మేము ప్రజా సంఘాల తరఫున డిమాండ్ చేస్తున్నాం.